దశాబ్ది కాలంగా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి దేశం మొత్తం తెలంగాణ వైపే చూసేలా చేసిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ మ్యాకల రవి అన్నారు. కేసీఆర్ జన్మదిన వేడుకలను వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ జోడాంజనేయ స్వామి ఆలయ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య హాజరయ్యారు. ముందుగా ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజ నిర్వహించి స్వామివారి ఆశీస్సులతో కేసీఆర్ ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి కేసీఆర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మేకల రవి మాట్లాడుతూ 10 సంవత్సరాల పాటు తెలంగాణను పరిపాలించి దేశం మొత్తం తెలంగాణ వైపే చూసే విధంగా చేసిన ఘనత కేసీఆర్ దని అన్నారు. కేసీఆర్ పాలన తెలంగాణ అభివృద్ధి పథంలో కొనసాగుతుందని గుర్తు చేశారు. తెలంగాణ ప్రజలు మళ్లీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళ్ల చక్రపాణి, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బోరా బాబు, జిల్లా యూత్ అధ్యక్షుడు సందీప్ తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Long live, long live! Long live! Long live, long live! Long live, long live! వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం! వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం! వర్ధిల్లాలి తెలంగాణ!
జై Telangana! Long live, long live! Long live, long live Telangana!
చేసిందా? అయితే కానీ హీట్ అయింది. Okay okay.
ఈరోజు వేములవాడ అర్బన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అగ్రహారం జోడాంజనేయ స్వామి దగ్గరకు వచ్చి ఈరోజు తెలంగాణ జాతిపిత బాపు కేసీఆర్ గారి జన్మదినం వేడుకల సందర్భంగా జోడాంజనేయ స్వామికి కేసీఆర్ గారు ఆయన ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి మళ్ళీ తెలంగాణ ముఖ్యమంత్రిగా చేపట్టి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి ఈ జోడాంజనేయ స్వామి విగ్రహ స్వామిని వేడుకోవడం జరిగింది. నాడు ఉద్యమ రథసారథి తెలంగాణను ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ సాధించి మరియు ఆ సాధించిన తెలంగాణను 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దేశమే తెలంగాణ రాష్ట్ర వైపు చూసే విధంగా పరిపాలించి అనేక రంగాలలో సాగునీటి రంగంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అందరికీ సాగునీరు తాగునీరు అందించిన ఘనత కేసీఆర్ గారిది. ఎందుకంటే ఇవాళ గ్రామాలు స్వచ్ఛ మంచిగా ఉన్నాయనంటే దానికి కేసీఆర్ గారు కారణం. అందుకే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వలలు కాని హామీలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉన్న రాష్ట్రాన్ని నాశనమయ్యే విధంగా పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలకు ఆల్రెడీ ఆటోమేటిక్గా 1 ఇయర్లోనే ఈ అర్థం కావడం జరిగింది. రానున్న రోజుల్లో భవిష్యత్తు మన బీఆర్ఎస్ పార్టీదే అని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ పార్టీ ముఖ్యులందరికీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా మరొక్కసారి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
Vemulawada urban mandal BRS party ఆధ్వర్యంలో గౌరవనీయులు తెలంగాణ ప్రదాత మన తెలంగాణ జాతిపిత గారి జన్మదిన సందర్భంగా అగ్రహారం జోడి ఆంజనేయ గారి ఆలయంలో పూజలు నిర్వహించి వారి పేరిట అర్చనలు చేయడం జరిగింది. అలాగే రానున్న రోజులలో ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని కేసీఆర్ గారికి శ్రీ రాజరాజేశ్వర ఆశీస్సులు మరియు జోడాంజనేయ గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి కేసీఆర్ గారు మన తెలంగాణ కొరకు ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించిన గొప్ప మహానుభావుడు, అన్ని రంగాలలో మన తెలంగాణని ముందుకు తీసుకున్న నాయకుడు. కాబట్టి రానున్న రోజులలో కూడా ఇంకా మనం మళ్ళీ ఆయననే ముఖ్యమంత్రి పదవి చేపట్టాలని కోరుకుంటూ ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ కల్లుగొల్లు మాటలు చెప్పి గ్యారంటీలను చెప్పి ఏ ఒక్కటి కూడా నిర్వర్తించలేదు. కాబట్టి ప్రజలు కూడా మన తెలంగాణ బాపే రావాలని చెప్పని కోరుకుంటున్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, సైనికులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మన గౌరవనీయులు కేసీఆర్ గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ప్రియతమ నాయకుడు తెలంగాణ బాపు కె చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా మరొకసారి యావత్ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానీకం అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ, మా రాజన్న సిరిసిల్ల జిల్లా భారత రాష్ట్ర పార్టీ నాయకులు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్న తమ్ముళ్ళు, మిత్రులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.